ఓం శ్రీ గురుభ్యో నమః. నన్ను కొంతమంది సాధకులు అడుగుతున్నటువంటి విషయాలకు నా అనుభవపూర్వకంగా సాధన పరంగా కొన్ని షేర్ చేస్తున్నాను. మీరందరూ అర్థం చేసుకొని సాధనలో ముందుకు వెళ్ళాలి. చాలామంది అడుగుతున్నటువంటి విషయం ఏమిటంటే, సాధన చేస్తున్న వాళ్ళు, అమ్మ మేము సాధన చాలా కరెక్ట్గా చేస్తున్నాము, మీరు చెప్పిన విధానాన్ని మేము ఫాలో అవుతున్నాము, బట్ ఇంకా మేము సాధనలో ముందుకు వెళ్ళలేకపోతున్నాము అని కూడా చెప్తున్నారు అన్నట్టు. అంటే సాధన హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చేస్తున్నాము, మీది నుండి ఇంకా దానికి సంబంధించి సాధన చెయ్యలేకపోతున్నామేమో అని వాళ్ళకి డౌట్స్ ఉన్నాయన్నట్టు. ఇంకా కొంతమంది ఏమడుగుతున్నారంటే, మాకు సాధన చేస్తుంటే అపవిత్రమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి, అలాగే ఆజ్ఞ చక్రంలో మీ యొక్క అంటే గురువు ఇచ్చినటువంటి మంత్రం చదువుతూ గురు రూపాన్ని దర్శిస్తున్నప్పుడు మాకు వేరే వేరే దృశ్య రూపాలు కనబడుతున్నాయి, ఈ సాధన కరెక్టేనా, అసలు అలాగే కంటిన్యూ చేయాలా అని అడుగుతున్నారు అన్నట్టు. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి సాధకులు, నేను కరెక్ట్గా చేస్తున్నాను అన్నప్పుడు రెండో ఆలోచన మీకు ఎందుకు వచ్చింది, ఇంకా చేస్తలేము ఇంకా చేస్తలేమేమో అని ఎందుకు వస్తుంది, ఆ డౌట్ రావద్దు కదా, ఏదో ఒకటే ఉండాలి. అయితే ఇక్కడ సామాన్యులకి అంటే మామూలు సాధన చేసే వాళ్ళకి, మామూలు మెడిటేషన్ చేసే వాళ్ళకి, దీక్ష పొంది చేసే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్ అనేది ఉంటుందండి. దాన్ని ఎలా అబ్జర్వ్ చేయాలి మరి? ఇంతకుముందు ఆలోచనలు వచ్చాయి, ఇప్పుడు కూడా ఆలోచనలు వస్తున్నాయి. ఇంతకుముందు దృశ్య రూపాలలో దర్శనాలు జరిగాయి కొన్ని, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. అంటే ఇక్కడ రీజన్ ఏంటిది అనేది సాధకులు గమనించాలి. ఇంతకుముందు అలా ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉందంటే మీ యొక్క సాధనలో ఎక్కడో డిఫరెంట్ అనేది తప్పకుండా ఉంది అని అబ్జర్వ్ చేయాలన్నట్టు. అయితే మాకు ఇంతకు ముందుకు వచ్చినాయి ఇప్పుడు రాలేదని కాదండి, నిజంగా కుండలిని యాక్టివేషన్ అయిన వాళ్ళు, సాధన చేస్తున్నటువంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే అసలు ఏ ఆలోచన ఉండదు. వస్తాయి కొన్ని ఆలోచనలు వస్తుంటాయి, డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఇవన్నీ కర్మ రూపంలో ప్రక్షాళన జరుగుతుంది. దృశ్య రూపంలో వేరే అపి అపవిత్రమైనటువంటి ఆలోచనలు వచ్చినా, ఇంకా వేరే ఇతరత్ర వచ్చినా, మంచి వచ్చినా చెడు వచ్చినా కానీ అంతా కూడా కర్మ రూపంలో దగ్ధమైపోతున్నాయి. నా యొక్క కర్మలు కాల్చివేయబడుతున్నాయి, నా యొక్క కర్మల్ని కడిగి వేసుకుంటున్నాను అనేటువంటి భావన సాధకుడు గమనించాలి. అంతటి భావన కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే సాధనకు సంబంధించి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఇంకా ఫలితాలు ఏంటివి ఇంకా ఇక్కడ అంటే కాన్ఫిడెంట్ అనేది వస్తుంది. ఎవరి మీద వాళ్ళకి తప్పకుండా కాన్ఫిడెంట్ అనేది రావాలన్నట్టు.
అంతేకాని నువ్వు సాధన చేస్తుంటే కర్మలు ప్రక్షాళన జరుగుతుంటే దృశ్య రూపంలో వస్తుంటాయి, ఆలోచనల రూపంలో వస్తుంటాయి, భౌతిక ప్రపంచంలో ప్రతి కర్మ చేసేటువంటి కర్మ రూపంలో దగ్ధమవుతుంటాయి, ప్రారబ్ధ కర్మ రూపంలో దగ్ధమవుతుంటాయి. మరి అలాంటప్పుడు అలాంటి భావన లేకుండా ఇంకా కర్మలు కూడబెట్టుకుంటున్నారు. మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు? ఇంకా వచ్చే వాటిని ఎందుకు నెమరు వేస్తున్నారు? పొద్దున్న లేస్తే మనం నై రాత్రి పడుకున్నటువంటి సాధకుడు కల రూపంలో కలలలో చస్తూ ఉంటాడు, బ్రతుకుతూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. చివరికి తను గబుక్కున లేచేసరికి ఇదంతా కలనే అని ఎలా కొట్టి పారేస్తున్నారు మీరంతా? మరి పొద్దున్న దాకా జరిగేదంతా కానీ సాధనలో జరిగేంత జరిగేటువంటిది కూడా అంతా కూడా కర్మ రూపంలో బర్న్ అవుతుంది, కర్మ ప్రక్షాళన జరుగుతుంది అనే భావన కలిగి ఉండాలి సాధకుడు. అంతే తప్ప మాకు వేరే ఆలోచనలు వస్తున్నాయి, పవిత్రమైన ఆలోచనలు వస్తాయి, అవునండి రానివ్వండి, వేటిని నెమరవేయకండి. కర్మ రూపంలో ఒక్కొక్కటి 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 క్షీణింపబడతాయి. సామాన్యులు చేసేటువంటి సాధన విధానానికి కుండలిని అవేకనింగ్ అయిన వాళ్ళకి డిఫరెంట్ అనేది ఇదే. సాధకులు గమనిస్తే కానీ అర్థం కాదు. నేను చెప్పే ప్రతి పాయింట్ సాధకులకి మాత్రమే అర్థమవుతుంది. సాధకులలో కూడా మాయలో పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నీకు నీకు ఏది కావాలో దాన్ని నువ్వు సం సాధించిన తర్వాత నువ్వు ఇంకా వెంపర్లాడుతుంటే అది కరెక్ట్ కాదు. నీకు ఏది కావాలో అది లభించిన తర్వాత కూడా ఇంకా వెంపర్లాడుతుంది నీ మనస్సు అంటే ఇక్కడ మాయలో పడ్డట్టే లెక్క. అందుకే నూటికో కోటికో ఒక్కరే నన్ను తెలుసుకుంటారు అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి వర్డ్స్ ఇవే అన్నట్టు. అంటే దీక్ష పొందిన వాళ్ళంతా కూడా ముక్తి మార్గంలో నడుస్తుంటూ కూడా వాళ్ళంతా ముక్తి పొందాలన్న రూల్ ఏం లేదు కదా. కొన్ని జన్మలు పడతాయి, ఏ జన్మ సార్థకం చేసుకుంటారు, అలా ఉంటుంది అన్నట్టు. బేసిక్గా నేను చెప్పేది ఏంటంటే సాధన పరంగా మీరు కంటిన్యూ చేయండి. ఒక వన్ అవర్ కూర్చున్నారా మీరు, ఒక్కసారి మీ గుండె పైన మీరు చేయి వేసుకొని మీ మనస్సాక్షికి మీకు మీరు అబ్జర్వ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా ఒక ఒక గంట సేపు సాధనలో కూర్చున్నారా? గంట సేపు కాదు కదా, పావు గంట, అరగంట, పదిహేను నిమిషాలు, ఇంతకంటే మేము ఎక్కువ సాధన చేయలేము. కర్మలు ఎలా క్షీణిస్తాయి చెప్పండి? ముందుగా మీరు సాధనలో కూర్చోగానే ఏం చేస్తారు? మన గురు పరంపరని తలుచుకుంటారు. తర్వాత దీక్ష ఇచ్చిన గురువుని రూపాన్ని తలుచుకుంటూ, అంటే ఆ రూపాన్ని చూస్తూ ఆజ్ఞలో మంత్రం ఉచ్చారణ చేస్తూ కొన్ని ప్రాసెస్ చెప్తాను కదా, అవన్నీ చేసుకుంటూ సాధనలో వెళ్ళినప్పుడు శరీరం సహకరించదు. ముందుగా కొన్ని ఆలోచనల రూపంలో ఆలోచన ప్రవాహంలో వస్తూనే ఉంటాయి, రానివ్వండి. ఇవన్నీ స్టేజ్లు ఒక్కొక్క స్టెప్పు దాటుకుంటూ వెళ్ళినా కొద్దీ గంటన్నర వరకు సాధన కంటిన్యూ చేస్తూనే ఉండాలి. గంటన్నర నుండి మూడు గంటలన్నర ఐదు గంటల వరకు సాధనలో ఎప్పుడైతే కూర్చుంటారో ఒక డీప్ స్థితి అన్నట్టు, దాన్ని సమాధి తుర్యము అంటే తుర్యావస్థ వరకు కూర్చునే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, రేరుగా ఉంటారు అన్నట్టు. ఆ స్థితులన్నీ రావాలంటే కొద్దిగా టైం కేటాయించాలి మనం. అర్థమైంది అనుకుంటా. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను, సాధన పరంగా కరెక్ట్గా చెయ్యరు. ఆధ్యాత్మిక సాధన అంటే ఏ పూటకు ఆ పూట ఫలితాలు ఇవ్వాలి, లేకపోతే ఎక్కడో ఎక్కడో సాధనలో మిస్టేక్స్ చేస్తున్నాము అని ఎవరికి వాళ్ళు గమనించాలి. ఒకరిపైన నిందలు వేయడం అనేది మానుకోవాలి. ఇప్పుడు భూమిలో విత్తనాన్ని పెట్టేసి ఎవ్రీడే చూసారనుకోండి, తీసి మొలిచిందా లేదా, విత్తనం మొలకెత్తిందా లేదా అని చూస్తుంటే ఎలా ఉంటుంది, అది కాస్త ఖరాబ్ అయిపోతుంది. మొలకెత్తడం కాదు గనక ఖరాబ్ అయిపోతుంది అన్నట్టు. అదే విత్తనాన్ని భూమిలో పాతిపెట్టి ఎవ్రీడే దానికి పోషణ చేస్తూ వాటర్ పోస్తూ చూస్తే ఒక మూడు నాలుగు ఐదు రోజులలో మొలకై పైకి వస్తుంది. అంతే తప్ప దాన్ని అస్తమానం మనం తీసి పెట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనము లేదు. అందుకే సాధన అనేది ఒక విత్తనం, విత్తనం కదా, మర్రి వృక్షము ఒక విత్తనంలో ఎలా దాగి ఉంది, అంత పెద్ద వృక్షము విత్తనంలో ఉంది, చిన్న విత్తనంలో ఉంది అంటే ఒక్కసారి ఆలోచించుకోండి. మనము మీ యొక్క శక్తి అనేది అంత ఈ బ్రహ్మాండాన్ని సృష్టించేటువంటి శక్తి మీ లోపల ఉంది. మీరు చూస్తే కానీ ప్రపంచం లేదు. అది మంచి అయినా చెడైనా మీరు చూస్తే తప్ప ఏది లేదు. అంతటి శక్తి నిద్రాణంగా నీ లోపల ఉంది. మరి ఆ శక్తిని జాగృతం చేసుకొని నేను ఇంకా కర్మలు కూడబెట్టుకుంటూ వెళ్తానంటే అది మీ యొక్క పొరపాటు, మీ యొక్క కర్మ. అంతే తప్ప ఎవ్వరు ఏమి చేయలేరు. సాధన పరంగా నేను కరెక్ట్ చేస్తున్నాము అని ఇంకా ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు కొంతమంది, ఇంకా ఎదుటి వాళ్ళని మాట్లాడనీయకుండా నేను చాలా కరెక్ట్ చేస్తున్నాను, చాలా బాగా చేస్తున్నాను, నాకు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉంటే ఇంకెందుకు సాధన ఎందుకు చేస్తున్నావు మరి గమ్మునుండక. కానీ భగవంతుడు నీకు అన్నీ ఎందుకు పెట్టాడు? గత జన్మలో అనుభవించే ముందు శరీరాన్ని వదిలేసి మళ్ళీ జన్మ తీసుకొని మళ్ళీ మంచి స్థాయిలో ఉండి ఒక ఉద్యోగం కానీ, ఒక కుటుంబం కానీ, ఒక డబ్బు కానీ, సంపద కానీ, ఏదైనా సరే, ఐశ్వర్యం ఏదైనా సరే అవన్నీ అనుభవించుకుంటూ నిన్ను నువ్వు తెలుసుకోవడానికి వచ్చావు, నీ కర్మలు కడుక్కోవడానికి వచ్చావు. అంతే తప్ప కర్మల్ని పెంచుకుంటూ పోవడానికి మనం రాలేదు ఇక్కడికి.
ఇవన్నీ అవసరమా మనకంటే? అవును, అవసరమే. మాయ అనేది కూడా నీవే, మాయా నీవే, భగవంతుడు నీవే, సర్వము నీవే, నీ లోపలే ఉంది. ఇక్కడ బయట ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. నీ లోపల ఉన్న శక్తిని మాత్రమే నమ్ముకొని సాధనకి సమయాన్ని కేటాయించండి. అంతే తప్ప మేము సాధన చేస్తున్నాము, కరెక్ట్గా చేస్తున్నాము, కరెక్ట్గా చేసే వాళ్ళకి డౌట్సే ఉండవు. అసలు డౌట్స్ ఎట్లా వస్తాయి చెప్పండి? ఇంకా విషయం ఏంటంటే, సాధన చేస్తుంటే మాకు ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి, రా అవి రానివ్వండి, వదిలేయండి. వాటిని తలుచుకుంటున్నారు మీరు, అక్కడే స్టక్ అయిపోతున్నారు. మాయ ఏదో ఒక రూపంలో, దృశ్య రూపంలో మిమ్మల్ని లాగుతూ ఉంటుంది. అపవిత్రమైనటువంటి వస్తాయి, దృశ్య రూపంలో కనబడతాయి. మీ యొక్క థింకింగ్ కానీ మీ యొక్క కర్మ కానీ కరెక్ట్గా ముందుకు వెళ్ళాలనే ఆలోచన కానీ సంకల్పం కానీ, ఒకవేళ మంత్రోచ్చరణ కరెక్ట్గా చేసిన వాళ్ళకి అవి కూడా మాయమైపోతాయి, అవి కూడా కాల్చివేయబడతాయి. కరెక్ట్ సాధన ఎవ్రీడే పెట్టండి, ఎర్లీ మార్నింగ్ చేయండి. డే మొత్తం వర్క్ ఉన్న వాళ్ళంతా కూడా ఎర్లీ మార్నింగ్ త్రీకి అట్లా లేచి ఫైవ్ థర్టీ వరకు ఒక కనీసం three hours, two and half hours సాధన చేయండి. ఓకేనండి. ఇంకా ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాను, అందరికీ అర్థం కావు. మిడిమిడి జ్ఞానంతో, బుక్ నాలెడ్జ్తో చెప్పినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. యూట్యూబ్లో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఏ గురువు కూడా ఇప్పటి వరకు ఎక్కడ చెప్పలేదు, ఎక్కడ రాయలేదు. మా యొక్క సిద్ధ మహాయోగంలో గురు పరంపరలో బుక్స్లలో మా యొక్క గురువులు కైవల్య ప్రాప్తి వరకు రాశారు. అది నేను చదవకున్నా నా యొక్క శిష్యులు చదివి, అమ్మ ఇది ఇంతవరకు ఇలా ఉంది అంటే ఇంకా మిగతాది నువ్వు తెలుసుకోవాలి, అనుభవపూర్వకంగా తెలుసుకునేటువంటి విషయాలు అని నేను చెప్పడం జరిగింది అన్నట్టు. అంటే ఇన్ని యూట్యూబ్లలో ఇంతవరకు ఉన్నాయి అంటే కనీసము ఫస్ట్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకే చెప్పారు. మరి మిగతా సబ్జెక్ట్ అంతా ఎక్కడుంది? దాన్ని సబ్జెక్ట్స్ అన్ సబ్జెక్ట్ అంటారా, సారీ క్లాస్ అంటారా, ఏదంటారా, అది మీ ఇష్టము. అందుకే సాధన పరంగా కరెక్ట్ చెయ్యాలి అని చెప్తున్నాను. సమయం మూడు గంటల వరకు వెచ్చించండి. ఎవరైనా ఐదు గంటలు సాధన చేశారా ఇప్పటి వరకు? ఇంతమంది దీక్షలు తీసుకున్నారు. అలా చేసే వాళ్ళు ఉంటే నాకు ఒకసారి ఫోన్ చేయండి. వారి యొక్క ఆలోచన స్థితి కానీ వారి యొక్క సాధన విధి విధానం ఎలా ఉంది, మిగతా వాళ్ళది ఎలా ఉందనేది ఊరికే తెలిసిపోతుంది మనకి. అసలు డౌట్స్ కూడా ఉండవు. ఎవరి అంతర్గతంగా వారికి ఆ యొక్క ఆత్మజ్ఞానం అనేది బయటకు వస్తూ ఉంటుంది. మనం బయట ఎంత విన్నా చదివినా అది అప్పటి మందమే సరిపోతుంది, మర్చిపోతాం కూడా. కానీ అంతరంగం నుండి వచ్చేటువంటి ఆ యొక్క ఫ్రీక్వెన్సీ, ఆ యొక్క వర్డ్స్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి అన్నట్టు, ఎన్నటికీ మర్చిపోలేము. ఎవరికైనా చెప్పినా హార్ట్ఫుల్గా అర్థమవుతుంది.
ఈ విషయాలు గమనించాలి. సాధన చేస్తున్నప్పుడు వేరే ఇతరత్ర ఆలోచనలు, దృశ్యాలు కనిపిస్తే వాటి వెంబడి పడి పోకండి. మళ్ళీ కర్మలు చేసిన వాళ్ళు అవుతారు. నిజంగా కర్మలు కాల్చుకోవాలి తప్పించి, కర్మలు క్షీణింపబడాలి తప్పించి వాటిని పెంచుకుంటూ పోయారనుకోండి, ఇంకా ఎన్ని జన్మలైనా ఎత్తండి, ఇంకా అది ఎవరి కర్మానుసారంగానే జరుగుతుంది. అందుకే సాధకుడు ప్రతి క్షణం అబ్జర్వ్ చేయాలన్నదే ఇందుకోసము. సాధన సమయాన్ని తప్పకుండా పెంచుకోండి. మీరంతా సాధనలో ముందుకు వెళ్ళండి. మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి వచ్చారు. ఎవరిని ఇక్కడ నమ్మ నమ్మాల్సిన అవసరం లేదు. నిన్ను నువ్వే నమ్ముకోవాలి. నీ లోపల ఒక శక్తి ఉంది, అది నిద్రాణంగా ఉంది. దాన్ని జాగృతం చేసుకొని ముందుకెళ్ళండి. God bless you all divine souls.